ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈరోజు కురిచేడుమండల కేంద్రంలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన దళితుడైన బరిగెల రూతుబాబుపై పడమటి వీరాయపాలెం గ్రామంకి చెందిన కమ్మ సామాజిక వర్గానికి చెందిన కేసినేని సుబ్బారావు అతని అనుచరులను అరెస్టు చేయాలని కోరుతూ దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఆఫీస్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ఎంఆర్పీఎస్ నాయకులు ఖమ్మంపాటి జోసఫ్ అధ్యక్షతన ర్యాలీ ధర్నా జరిగింది. ఈ సందర్భంగా దళిత సంఘాల ఐక్యవేదిక దర్శి నియోజకవర్గ కన్వీనర్ గన్నిపూడి ప్రేమ్ కుమార్, ఎంఆర్పీఎస్ దండోరా రాష్ట్ర అధ్యక్షులు గుంటు పోలయ్య, మాదిగ నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై దాడులు ఆగటం లేదని, దాడులు ఎక్కువయ్యాయని, ఈ రోజు బరిగెల రూత్బాబుపై దాడి చేసిన కేసినేని సుబ్బారావును మరియు అతని అనుచరులు పన్నెండు మందిని తక్షణమే అరెస్టు చేయాలని, బాధిత కుటుంబానికి రక్షణ కల్పించాలని, దళితులపై దాడులు అరికట్టాలని, ప్రభుత్వం సామాజికంగా ఆర్థికంగా సహాయం చేయాలని, తక్షణమే తహసీల్దార్ బాధిత కుటుంబాన్ని సందర్శించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, attempt murder case section three zero nine ను ఎఫ్ఐఆర్ లో పొందుపరిచి నిందితులను తక్షణమే అరెస్టు చేసి రిమాండ్ కు తరలించాలని దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేస్తూ కురిచేడు తహసీల్దార్కి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పాపయ్య, విహెచ్పిఎస్ నాయకులు కె అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ళకెళ్ళి రేషన్ తీసుకోకూడదంటే ఇప్పుడు నాట్లేసిన కాడ నుంచి కోత కోసే వరకు కూడా పనిచేసేది ఎవరు? పొలాల్లో ఎవరు తినకూడదు మరి
అని వాళ్ళు ప్రస్తావించారా?
అదే కదా ఇప్పుడు
అదేగా ఇప్పుడు డీలర్షిప్ నీకు మాదిగలకి వస్తున్న అవసరం ఉందా?
మీ ఇళ్ళకి వచ్చి మేము
తీసుకోవాలన్నా?
డైరెక్ట్ గా
అది కదా ఇప్పుడు.
అంటే దానికి ఈ అబ్బాయి రియాక్షన్ ఏంటమ్మా?
అంటే తాగి ఉన్న మాట్లాడుతున్నాడా
తాగి కాదు మేడం.
ఆ.
ఎవరైతే
ఎవరండి?